హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు చింత చిగురు ఎండు చేపల కర్రీ చేస్తున్నా. ఇది ఎలా చేయాలని ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకొని ఈ ఎండు చేపలు అయితే ముందుగా ఆయిల్ లేకుండా వేయించుకొని శుభ్రంగా కడిగి తర్వాత ఆయిల్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, అప్పుడే నీసు వాసన అనేది ఉండదు. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ యాడ్ చేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల ఈ చేపలకు పట్టేసి ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. సో మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని కలిపి అయితే మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఇప్పుడైతే కారం టేస్ట్ తగినంత కారం కూడా వేసుకోవాలన్నమాట. ఎవరు తగినగలిగినంత వాళ్ళైతే వేసుకోవచ్చు. సో ఈ కారం అనేది పచ్చిదనం పోయిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ చేపలు గట్టిగా ఉంటాయి కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ చింత చిగురు కూడా యాడ్ చేసుకోవాలి. చింత చిగురు బాగా ఉడికేంత వరకు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఇది బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకొని కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా వేసుకుంటే ఇంకా చింత చిగురు కర్రీ రెడీ.